ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే ఆదివారం వారాహి నవరాత్రులలో రెండవ రోజు. ఇంట్లో ఆడవాళ్లు పొరపాటున కూడా ఈ కూర వండితే చేతిలో పైసా కూడా మిగలదు. 7 జన్మల దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది. అయితే రేపు ఆదివారం అలాగే వారాహి నవరాత్రులలో రెండవ రోజు పొరపాటున కూడా ఇంట్లో వండకూడనటువంటి ఆ కూర ఏంటి? ఏ కూర ఇంట్లో వండటం వల్ల, తినటం వల్ల మీ జీవితంలో ఆర్థిక శ్రేయస్సు లేకుండా పోతుంది. చేతిలో పైసా కూడా మిగలని పరిస్థితులు వస్తాయి. 7 జన్మల పాటు ఈ దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్త మాతృకలు. వీరే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నారసింహిని, మరికొన్ని సాంప్రదాయాలలో 9వ మాతృకగా వినాయకిని ఆరాధించటం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసం భక్తులను కాచేందుకు ఈ సప్త మాతృకలు సిద్ధంగా ఉంటారు. అయితే పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుణ్ణి సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు యొక్క అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభు నిశుంభులు వంటి రాక్షసులను సంహరించటంలో వారాహి అమ్మవారి యొక్క పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహీమాత. అందుకే ఈమెను రాత్రివేళల్లో పూజిస్తారు. వారాహీమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రివేళల్లోనో తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే వారాహి అమ్మవారి యొక్క ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహి. అమ్మని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. శత్రుభయం ఉండదు, జ్ఞానం సిద్ధిస్తుంది, కుండలిని శక్తి జాగృతమవుతుంది.
తరతరాలుగా ఇటువంటి నమ్మకం ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. వారాహిదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి. ఇంతటి విశిష్టత కలిగినటువంటి వారాహి అమ్మవారికి నవరాత్రులు కూడా ఉంటాయి. వీటినే గుప్త నవరాత్రులు లేదా వారాహి నవరాత్రులు అని అంటారు. అయితే నేటి నుండి వారాహి అమ్మవారి నవరాత్రులు అంటే జూలై 6వ తేదీ నుండి జూలై 15వ తేదీ వరకు వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ఉంటాయి. అయితే ఈ నవరాత్రుల్లో అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో కొలుస్తారో సకల జయాలు వారికి కలుగుతాయి. వారి జీవితంలో ఆరోగ్య వృద్ధి కలుగుతుంది. సస్యశ్యామలమైన పాడి పంటలను ఆ అమ్మ మీకు అనుగ్రహిస్తుంది. అలాగే మీ జీవితంలో మానసిక ప్రశాంతత లేకుండా ఉన్నారా, ప్రశాంతతను కూడా మీకు అనుగ్రహిస్తుంది. మీ కుటుంబంలో గొడవలు, చిరాకులు, కోపతాపాలు లేకుండా ప్రశాంతమైన వాతావరణం కూడా కనిపిస్తుంది. అలాగే మీకు శత్రు భయం అనేది ఉండదు. అలాగే మీకు అంతకు ముందున్నటువంటి భయం కూడా దూరమవుతుంది. ధైర్య సాహసాలతో మీరు అడుగు ముందుకు వేస్తారు. అయితే అష్టమి, నవమి తిథులు అనేవి అమ్మని ఆరాధించటానికి ప్రత్యేకమైన రోజులు. అలాగే అమావాస్య, పౌర్ణమి రోజుల్లో కూడా అమ్మను విశేషంగా ఆరాధిస్తూ ఉంటారు. అలాగే మంగళవారం, శుక్రవారం, పంచమి తిథి కలిసి వచ్చినటువంటి రోజుల్లో కూడా వారాహి అమ్మవారిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. అయితే అమ్మవారి యొక్క అనుగ్రహం ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో వారి ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు ఆర్థిక శ్రేయస్సు కూడా ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ప్రతిరూపంగా కూడా వారాహి అమ్మవారిని చెబుతూ ఉంటారు. కాబట్టి వారాహి అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు మీకు ఉంటే కనుక సిరి సంపదలతో మీ ఇల్లంతా కూడా ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటుంది. చిరాకులు, గొడవలు ఉండవు. అలాగే మీ లోపల భయం ఉండదు. ఏదైనా సరే నిర్ణయాన్ని ధైర్యంగా తీసుకోగలుగుతారు. ఇంటి వాతావరణం ఎప్పుడూ కూడా పాజిటివ్ గా కనిపిస్తుంది. అలాగే వారాహి అమ్మవారు మీ ఇంట్లో ఉంటే కనుక బ్రహ్మ ముహూర్తంలోనే ఎవరో తట్టి లేపినట్లుగా మీకు మెలకువ కూడా వస్తుంది. అంటే అమ్మవారి కృపాకటాక్షాలు ఎవరి ఇంట్లో అయితే ఉంటాయో, అమ్మవారు ఎవరి ఇంట్లో అయితే ఉంటారో వారి ఇంట్లో ఇటువంటి సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా వారాహి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించిన వారికి జ్ఞానం, తెలివితేటలు కూడా సమృద్ధిగా లభిస్తాయి. ఆ ఇంట్లో ఎవరైతే చదువుకునే పిల్లలు ఉన్నారో చదువులో కూడా వారు చక్కగా రాణించగలుగుతారు. విశేషమైన ఫలితాలు కూడా చక్కగా వారు పొందుకోగలుగుతారు. అమ్మవారి యొక్క కృప ఎవరిపైనైతే ఉంటుందో ఆరోగ్య విషయంలో కూడా మంచి ఫలితాలను మీరు పొందుకుంటారు. అంతకుముందు అనారోగ్య సమస్యల కారణంగా మీరు నీరసంగా ఉంటూ, అలాగే అనారోగ్య సమస్యల కారణంగా మీరు ఎప్పుడూ నిరాశకి లోనవుతూ ఉంటే కనుక ఆ సమస్యలకి అన్నింటికీ కూడా పరిష్కారం కూడా లభిస్తుంది. ఈ విధంగా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీ పైన ఉంటే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో సకల శుభాలు మీరు పొందుకుంటారు. ఆరోగ్య వృద్ధి, ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది. అలాగే సిరి సంపదలు, జ్ఞాన సమృద్ధి కూడా మీకు కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వారాహి అమ్మవారి నవరాత్రులు ఎవరైతే చేసుకుంటున్నారో వారికి విశేషమైన ఫలితాలు లభిస్తాయి. కానీ ఎవరికైతే అసూయ, కుళ్ళు, కుతంత్రాలు మనసులో ఉంటాయో, అలాగే ఒకరిని కిందకి పడదొక్కటానికి ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో అటువంటి వారు అమ్మవారిని పూజించటానికి అర్హులు కాదు. అంటే మీలో ఇటువంటి ధూర్త లక్షణాలు ఉంటే కనుక మీరు అమ్మవారిని పూజించటానికి అర్హులు కాదు. అటువంటి వ్యక్తులకి అమ్మవారిని పూజించాలి అనే తలంపు కూడా అమ్మవారు అనుగ్రహించరు. ఎవరికైతే ధూర్త లక్షణాలు ఉండవో అటువంటి వ్యక్తులకి మాత్రమే అమ్మవారిని పూజించాలి, నవరాత్రులు జరుపుకోవాలి అనేటటువంటి స్ఫురణ అమ్మే కలిగిస్తుంది. అంటే మనం అమ్మని పూజించాలా వద్దా అనేది అమ్మే నిర్ణయిస్తుంది. అయితే ఈ విధంగా వారాహి అమ్మవారికి చాలా విశిష్టత ఉంది. అయితే రేపు ఆదివారం వారాహి నవరాత్రులలో రెండవ రోజు. అంటే ఈ రోజు నుండి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. జూలై 15వ తేదీ వరకు ఉంటాయి. కాబట్టి నవరాత్రులలో రెండవ రోజైన ఆదివారం రోజు పొరపాటున కూడా ఇంట్లో మాంసాహారాన్ని ఎవరూ కూడా వండకూడదు. అంటే ఏ మాంసాహారమైనా సరే అండి, పొరపాటున ఎవరైనా మాంసాహారాన్ని వండినా కానీ తిన్నా కానీ వారి జీవితంలో చాలా రకాల సమస్యలను వారు ఎదుర్కోవలసి వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క నవరాత్రులు అనేవి చాలా విశేషమైనవి. ముఖ్యంగా ఆదివారంతో కలిసి వచ్చినటువంటి వారాహి అమ్మవారి నవరాత్రులలో రెండవ రోజు రేపు వస్తుంది. కాబట్టి పొరపాటున కూడా మీరు ఇంట్లో మాంసాహారం వండినా కానీ ఎవరైనా తిన్నా కానీ చేతిలో పైసా కూడా మిగలదు. 7 జన్మల దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది. కాబట్టి ఎవరు కూడా ఇంట్లో మాంసాహారాన్ని వండుకోకుండా ఆ వారాహి అమ్మవారిని మీరు నవరాత్రులు చేసుకోకపోయినా సరే అండి, మీరు అమ్మవారిని మనసులో తలుచుకోండి. అలాగే అమ్మకి దండం పెట్టుకోండి. ఒకవేళ మీ ఇంట్లో అమ్మవారి ఫోటో ఉంటే కనుక దీపారాధన కూడా చేసుకోవచ్చండి. దీపారాధన చేయండి. అలాగే అమ్మకి నైవేద్యంగా మీరు ఏదైనా ఒక పాయసాన్ని కానీ ఏదైనా చేసి పెట్టండి. లేకపోతే బెల్లం పానకాన్నైనా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా అమ్మకి దీపారాధనైనా కనీసం చేసుకోండి. అంటే నవరాత్రులు చేసుకోలేని వారు కూడా దీపారాధన చేసుకోండి. కానీ పొరపాటున కూడా మాంసాహారం వండకూడదు. వండినా కానీ తిన్నా కానీ అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవలసి వస్తుంది. చూశారు కదండి, రేపు ఆదివారం వారాహి నవరాత్రులలో రెండవ రోజు పొరపాటున కూడా ఆడవారు వండకూడని కూర ఏంటి, అలాగే ఏ కూర వండటం వల్ల చేతిలో పైసా కూడా మిగలకుండా 7 జన్మల దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.